కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు.
జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! తెలుగుదేశం! చంద్రబాబు గారి నాయకత్వం! చంద్రబాబు గారి నాయకత్వం! సుగుణమ్మ గారి నాయకత్వం! సుగుణమ్మ గారి నాయకత్వం!
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు రాష్ట్రంలో 2024 సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఈ రోజున తిరుపతి నగరం మహాకూటమిలో భాగంగా జనసేన పార్టీ వెళ్ళడం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజున మరి తెలుగుదేశం పార్టీలో చేరడానికి యువతులు, యువకులు, అదేవిధంగా మన మహిళా మనులు అందరూ కూడా ఎంతో ఉత్సాహంతో ఈ రోజున తెలుగుదేశం పార్టీలో చేరాలి, మహాకూటమి అభ్యర్థులను గెలిపించుకోవాలనే ఒక ఉత్సాహంతో ఈ రోజున దాదాపు ఒక 14వ డివిజన్ నుంచే ఈ రోజున దాదాపు వందలాది మంది తరలి వచ్చి దాదాపు ఒక 100 మంది వరకు కూడా పార్టీలో చేరి మేమంతా కూడా తెలుగుదేశం పార్టీ బలోపేతానికి పనిచేస్తాము, కృషి చేస్తాము, కూటమి అభ్యర్థులను గెలిపించుకుంటాము వాళ్ళంతా కూడా ఈ రోజున చెప్పడం జరిగింది. వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ వాళ్ళకి శుభాభినందన తెలుపుకుంటూ, మరీ ముఖ్యంగా మా యశోద ఇదివరకు ముందు కూడా మా టీడీపీలో ఉండేది, చాలా బలంగా పనిచేసేటువంటి అమ్మాయి ఈరోజు ఇక్కడ వచ్చి ఈ రోజున పార్టీలో చేరి మరి పేరు యశ్వంత్ కూడా ఇరువురు కూడా మరి పార్టీని ఎంతో ముందుకు నడిపించడంలో ఇదివరకు ముందు కూడా చాలా కష్టపడి పనిచేసేవాళ్ళు.
మా బ్రదర్ మేడం యశ్వంత్.
వాళ్ళ ఆధ్వర్యంలో ఈ రోజున మరి శ్రీహరి నాయుడు వాళ్ళ వార్డు ప్రెసిడెంట్గా, యూనిట్ ఇన్ఛార్జ్గా, రవినాయుడు వార్డు ప్రెసిడెంట్గా వాళ్ళ యొక్క కమిటీ అంతా కూడా ఇక్కడికి రావడం, మరి ఈ విధంగా బైరాగిపట్టణం అంతా కూడా తరలి వచ్చిందా అనే విధంగా ఈ రోజున ఈ చేరికలు ఉన్నాయి. తప్పకుండా ఇది రానున్న రోజుల్లో తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ విజయానికి ఇదే తార్కాణమని కూడా పేర్కొంటూ మరొకసారి వారందరికీ కూడా శుభాభినందనలు తెలుపుకుంటూ, ఇదే విధంగా మరి ప్రతి వార్డు నుంచి కూడా రోజు కూడా చేరికలు ఉంటాయి. తెలుగుదేశం బలోపేతానికి, తెలుగు కూటమి అభ్యర్థుల విజయానికి కూడా మేము కలిసికట్టుగా ఈ రోజున పని చేస్తామని కూడా వారందరూ కూడా ఈరోజు మా మీద నమ్మకంతో ఈ రోజున ఇంతమంది యువతి యువకులు వార్డుల నుంచి వందలాది మందిగా కూడా వచ్చి చేరుతున్నారు. తప్పకుండా Telugu Desam party, Janasena party, BJP party కూటమి తప్పకుండా తిరుపతి నగరంలో జెండా ఎగరవేయడం ఖాయం, విజయం తథ్యమని కూడా భావిస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు యశోద. ఈరోజు 14వ డివిజన్ నుంచి మేము 14వ డివిజన్ యూత్ అదేవిధంగా మహిళలు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. మాకు మంచి భరోసా ఇచ్చిన మా వార్డు అధ్యక్షులు కానీ, జేబీ అన్న కానీ, అదేవిధంగా సుగుణమ్మ కానీ, శ్రీధర్ వర్మ అన్న, కృష్ణ యాదవ్ అన్న, అందరూ కూడా నాకు పాటకం వెంకటేష్ అన్న, అందరూ నా చుట్టుపక్కల ఉన్న వార్డులో ఉన్న నాయకులందరూ కూడా యశోద మీకు మేము అండగా ఉంటాము, నువ్వు ధైర్యంగా పార్టీలో చేరండి, మీకేం కావాలన్నా మీ వార్డు ప్రజలకి ఏం కావాలన్నా మేము చేస్తామని మంచి భరోసా ఇవ్వడం వలన ఈరోజు మేము పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు 14వ డివిజన్ నుంచి వచ్చి దగ్గర దగ్గర 50 మంది మహిళలు, 50 మంది జెంట్స్ పార్టీలో జాయిన్ అయినారు. ఇదే విధంగా ఈ ఎలక్షన్కి జనసేనను, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిని అత్యంత మెజార్టీతో మా డివిజన్లో తీసుకురావాలనేసి పేరు పేరున వాళ్ళని కోరుతున్నాను. దిగ్విజయంగా మా కార్యక్రమం చేయాలని కోరుకుంటున్నాను.